అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మరోసారి టారిఫ్ బాంబు పేల్చారు. ఈసారి ఏమిటి, ఈ మధ్య రకంగా ఉన్నటువంటివి భారీగా ఉన్నటువంటి ట్రక్కులపైన ఇరవై ఐదు శాతం సుంకాలు విధిస్తున్నట్లు ప్రకటించారు. ఇది వచ్చే నెల నుంచి ప్రారంభం కాబడుతుంది. నవంబర్ ఒకటవ తేదీ నుంచి మధ్యస్థ మధ్యస్థంగా ఉండేటటువంటి భారీ వెహికల్స్ ట్రక్కులపైన అమెరికా ఇరవై ఐదు శాతం సుంకాలు వసూలు చేస్తుంది. మరి అమెరికాలో వాహనాల ఉత్పత్తిని ప్రోత్సహించే చర్యల్లో భాగంగానే ఈ నిర్ణయం చేపడుతున్నట్లు ట్రంప్ ప్రకటించారు. మరి అయితే అమెరికా దానిపైన ఆధారపడేటటువంటి భాగస్వామ్య దేశాలు ఉన్నాయి కదా, జాయింట్ వెంచర్లు, ఈ టారిఫ్ను వారికి మినహాయింపు పొందే అవకాశం ఉంటుంది అని అంటున్నారు. చైనా, మెక్సికో, కెనడా వంటి దేశాలపై ఈ లేటెస్ట్ టారిఫ్ ప్రభావం ఉండే అవకాశం ఉంది. ఈ టారిఫ్ పైన ఇంకా స్పష్టత రావాల్సి ఉంది. ఒకవేళ విడి విభాగాలు, ఉపకరణాలు దిగుమతులపై కూడా టారిఫ్లు ఉంటే ఆటోమొబైల్ ఎక్స్పోర్టు దానిపైన ఆధారపడి వ్యాపారాలపైన ప్రభావం ఉండొచ్చు. భారత్ నుంచి అమెరికాకు ఈ తరహా ట్రక్కుల దిగుమతులు చాలా తక్కువగా ఉంటాయి కాబట్టి అంతగా ప్రభావం భారత్ పైన ఉండకపోవచ్చు. ఇక్కడ కంపెనీలు అమెరికా మార్కెట్లో ప్రవేశించాలనుకుంటే మాత్రమే ఈ టారిఫ్ చిక్కులు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. నమస్తే.